ఈ నాగరికతకు వెన్నెముకగా ఏదైతే ఉందో ప్రాథమికంగా అది ఇతర నాగరికతపు విధానాలకు ఏ విధంగా భిన్నమైనది?
మీరు వెన్నెముక అనే పదాన్ని వాడారు. భారతదేశపు నాగరికతకున్న విశిష్టత అదే. దానికి ఎలాంటి వెన్నెముక లేదు. ఎందుకంటే వెన్నెముక అనేది స్థిరమైన రూపం. కానీ భారతదేశపు నాగరికత విలువలు అలా కాదు. అవి మారొచ్చు, కలిసిపోవచ్చు, పడిపోవచ్చు, ఎలాంటి నష్టం లేకుండానే.
It's like
ఇది ఎలాంటిదంటే తోటకు అడవికి మధ్యనున్న తేడా లాంటిది. తోట చాలా అందంగా కనిపించొచ్చు, కానీ అక్కడ మనుషులు తప్ప ఎవరూ తిరుగాడలేరు. దాన్ని ఓ 3 నెలల పాటు చూసుకోకపోతే చాలు, అది పాడైపోతుంది. అడవలా కాదు, ఎవరూ దాన్ని చూసుకోవాల్సిన పనిలేదు. మీరు కొన్ని లక్షల ఏళ్ల తర్వాత తిరిగొచ్చినా సరే అది వర్ధిల్లుతూనే ఉంటుంది. కానీ మూసధోరణిలో ఆలోచించే వారికి అడవి అనేది గందరగోళంగా, గజిబిజిగా కనిపిస్తుంది. అది గజిబిజి కాదు, అక్కడ ఎంతో గొప్ప కూర్పు ఉంటుంది. కాకపోతే అది మనం అనుకునే క్రమపద్ధతిలో ఉండదు. అది అకశేరుకాల కూర్పు. వెన్నెముక అన్నారు కాబట్టి ఇలా చెప్తున్నా.